వీళ్ళండి భయ్ ఎంత తక్కువ ప్రైస్ ఎంత బెస్ట్ క్వాలిటీ ఫుడ్ ఇచ్చేస్తున్నారో ఇది ఎక్కడో చెప్పేస్తాను, చూసాను మరి. హలో గైస్, ఈ రోజు మన అయితే ఎంజే ఫుడ్ ప్లాజా నుండి కోడి పలావ్ మారిన రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం మేమైతే. ఇంక వీళ్ళ దగ్గర ఉన్న మెనూలో అయితే బాగా ఫేమస్ అయిన కోడి పలావ్ అయితే ట్రై చేసాం భయ్ ముందైతే. ఇందులో అయితే boiled egg with 4 to 5 pieces అయితే వచ్చినాయి భయ్య. ఇంక టేస్ట్ విషయానికి వస్తే ఫ్రై పీస్ నా పలావ్ అలా పెట్టుకొని తిని బాయిల్డ్ ఎగ్ అలా తింటా ఉందని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి ఇదైతే. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడిగిన టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి వాళ్ళకు కూడా టేస్ట్ అయితే నచ్చిందంట. ఇంక ఇక్కడైతే మాస్ పలావ్ ట్రై చేద్దాం అని చెప్పేసి ఉండే కొద్ది జనం అయితే వస్తూనే ఉన్నారండి ఇక్కడైతే. ఇంకా ఫైనల్ గా వీళ్ళ దగ్గర దొరికే ఐటమ్స్ అన్ని ట్రై చేద్దాం భయ్, చూసిండి. మా వాడైతే చికెన్ నూడిల్స్ అయితే ట్రై చేసి ఆడికైతే టేస్ట్ అయితే స్పైసీ స్పైసీగా నచ్చిందంట. ఇంక నేనైతే వీళ్ళ దగ్గర దొరికే బాస్మతి రైస్ తో చేసిన చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ట్రై చేసాను. ఇంక దీని టేస్ట్ అయితే భలే అంటే భలే ఉంది. ఇంకా వీళ్ళ దగ్గర ఏమున్నాయని చెప్పి చూస్తుంటే అన్ని అయితే వేడివేడిగా వింగ్స్ లాలీపాప్స్ అయితే వేపేస్తున్నారు. సరే అని చెప్పేసి నేనైతే టెంప్ట్ అయిపోయి ప్లేట్ అయితే చెప్పేసాను. ఇంకా ఆంటీ గారు అయితే లాలీపాప్స్ వింగ్స్ అయితే తీసుకొచ్చి అయితే పెట్టేశారు. ఇంకా ఏడ్ చేయకుండా లాలీపాప్స్ అలా తీసుకొని తింటా ఉందని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దాని తర్వాత అయితే మా ఫ్రెండ్ అయితే వింగ్స్ అయితే ట్రై చేసింది, ఆడికి టేస్ట్ అయితే వచ్చేసిందంట. ఇంక దీని లొకేషన్ వచ్చేసి పసలపూడి దగ్గర నుండి రామచంద్రపురం రోడ్ లో దుర్గం గుడి దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. వచ్చి అయితే ట్రై చేసింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye.